హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా అదృష్ట యోగం, కోటీశ్వర యోగం కలిగేటువంటి అద్భుతమైన మహా మంత్రాన్ని అయితే తెలియజేయబోతూ ఉన్నానండి. అమ్మని నమ్మిన వారి ఇంట ఎప్పుడూ కూడా ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి ఆటంకాలు అనేవి రావన్నమాట. అంతటి గొప్ప తల్లి మన వారాహి అమ్మవారు. ఆ అమ్మవారి యొక్క ఈ యొక్క మంత్రముతోటి మీ జాతకము మారిపోతుంది, కోటీశ్వర యోగం కలుగుతుంది, కోట్లు కలిసి వచ్చే అద్భుతమైనటువంటి మహామంత్రం గురించి అయితే మనము ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాము. మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేది వీడియోలో క్లియర్గా తెలియచేస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఒక సిస్టర్ అయితే మనకి కామెంట్ చేశారండి, అమ్మవారిని కొలిచిన తర్వాత తనకి ఎలా లాభం కలిగింది అనేది మీకు వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా మాకు తెలిసినటువంటి ఒక సిద్ధాంతి గారు అయితే ఉన్నారండి. సిద్ధాంతి గారు ప్రేమ వివాహం కానీ, భార్యాభర్తల గొడవలు కానీ, విడాకులు, కోర్టు కేసులు, స్త్రీ పురుష వశీకరణము, ధనము మరియు బిజినెస్ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీకు వెంటనే ఒక్క ఫోన్ కాల్ ద్వారా అయితే మీ సమస్యకు తగిన పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారనమాట. మీరు ఎక్కడికి వెళ్ళే పని లేదు, ఎవరి చుట్టూ తిరిగే పని లేదండి. ఇంట్లో కూర్చొని చక్కగా ఒక్క ఫోన్ కాల్ చేశారంటే మీ పూర్తి జాతక వివరాలు అనేది తెలియజేస్తారు. మీ పైన ఎలాంటి చెడు ప్రయోగం జరిగినా, భార్యాభర్తల మధ్య వశీకరణమైనా కూడా తెలియజేస్తారనమాట. గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చి double eight nine seven double seven six four double four. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీ సమస్యకు తగిన పరిష్కారాన్ని అయితే గురువు గారు వెంటనే తెలియచేస్తారు. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందుగా మీకు మన సబ్స్క్రైబర్ అంటే తనకి అమ్మవారిని నమ్ముకున్న తర్వాత, అమ్మని అమ్మ మంత్రాన్ని జపించిన తరువాత తనకు కలిగినటువంటి అద్భుతమైన యోగం గురించి తెలియచేశారండి. ఆ యొక్క ఇమేజ్ అనేది మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను, చూడండి చక్కగా. అక్క, అమ్మవారిని కొలవటం వల్ల నా జీవితమే మారిపోయింది. నేను కటిక దరిద్రాన్ని అనుభవించేదాన్ని. ఈరోజు కాస్తో కూస్తో బంగారము, కొంచెము స్థలము కొనుక్కోగలిగే శక్తి నాలో ప్రసాదించింది. అంటే ఆ వారాహి అమ్మవారి మంత్రాలను జపించటం కానీ, అమ్మవారిని పూజించటం వలన కానీ, ఎప్పుడు కూడా అమ్మవారి నామస్మరణ చేయటం వలన కూడా మన జీవితం అనేది పూర్తిగా మారిపోతుందన్నమాట. ఎందుకంటే మనకు తెలియకుండా మన జీవితంలో మనకి తెలియకుండా మన వెన్నంటి వచ్చేటువంటి చెడు పీడ గ్రహాలను కూడా ఆ తల్లి తొలగిస్తుంది. మనకున్నటువంటి దరిద్రాలను కూడా తీసివేస్తుంది. అలాగే మనకు ఎప్పుడు శత్రువుల బారి నుంచి ఎలాంటి రక్షణ కావాలన్నా కూడా ఆ అమ్మ నామస్మరణ చేసిన వెంటనే అన్నీ తొలగిపోతాయన్నమాట. మనకి తెలియకుండా మన మీద శని గ్రహ పీడ బాధలు ఎలాంటి ఉన్నా కూడా అన్నిటినీ తొలగిస్తుంది. కాబట్టి ఆ అమ్మని నమ్మకముతో ఒక్కసారి కనుక మీరు పిలిచారు అంటే, ఇప్పుడు చెప్పబోయే నామముతో పిలిచారంటే మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఊహించని స్థాయిలోకి మీరు వెళ్ళిపోతారనమాట. కాబట్టి అమ్మవారి నామాన్ని చక్కగా ప్రతిరోజు కూడా రాత్రి వేళ జపించే నిద్రించే ముందుగా జపించండి. ఆ నామాన్ని అయితే మీరు ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు అయితే జపించాలండి. అలాగే మీరేం చేస్తారు అంటే కనుక పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ వీలైనంత వరకు జపించకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. అమ్మవారి నామాలు అనేటువంటివి కొన్ని కొన్ని బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భంలో మనం ఈ మంత్రాలు అనేది జపించకూడదు. అలా జపించవచ్చు అనుకునే మంత్రాలు అనేటివి మేము వీడియోలో క్లియర్గా ఎప్పుడూ కూడా తెలియచేస్తానండి. ఇలాంటి విషయాలు అనేది తెలుసుకోవడం కోసమే మీకు వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అని ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాము, గమనించండి. ఈ వీడియోకైతే నేను ఎలాంటి నియమాలు నిబంధనలు అనేది తెలియచేయటం లేదండి. ఇది అమ్మవారి యొక్క ఒక అద్భుతమైన నామం అనుకోవచ్చు, అమ్మవారి మంత్రాల్లో అరుదైన గొప్పదైన నామమనే అనుకోవచ్చు అన్నమాట. ఒక్కసారి మీరు రాత్రిపూట నిద్రించే ముందు ఇంకా ఏమి చెయ్యట్లేదు, భోజనము చేసి పడుకోబోతున్నాము అనుకున్నప్పుడు ఎక్కడ కూర్చొనైనా పర్వాలేదండి, అమ్మవారిని మనసులో ఒక్క పది నిమిషాలు ధ్యానించుకున్న తర్వాత మీ సమస్య తీర్చమని అమ్మని అడుగుతూ మీకు ఇప్పుడు చెప్పబోతున్నటువంటి ఈ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ కోరిక అనేది, మీ సమస్య అయ్యేది ఎలాంటిదైనా కూడా విత్ ఇన్ అవర్స్లో తీరిపోతుందనమాట. ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నానండి. అపరాజిత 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 ఇలా అమ్మని పిలిచారు అంటే కనుక మీరు జీవితంలో ఊహించని స్థాయికి వెళ్ళిపోతారనమాట. మీ సమస్యలు అనేటువంటివి ఎలా తీరాయో కూడా మీకు తెలియదు అన్నమాట. ఎందుకంటే అన్నిటినీ అటు మటుమాయం చేసేటువంటి అద్భుతమైన తల్లి మన వారాహి అమ్మవారు. ఎవరైతే ఎప్పుడైతే అమ్మని నమ్మకముతో పూజిస్తారో ఖచ్చితంగా వారికి వెన్నంటి ఉంటుంది తల్లి వారాహి అమ్మవారు. అమ్మవారి నామాలు మంత్రాలు అనేవి ఎప్పుడూ కూడా ఎక్కువగా రాత్రి వేళల్లో జపించాలండి. ఆ తల్లి మనకెప్పుడు రాత్రి వేళనే ఎక్కువగా దర్శనం అనేది ఇస్తూ ఉంటుంది. అందుకే మీకు రాత్రి వేళ జపించండి అని వీడియోల్లో క్లియర్గా తెలుపుతూ ఉన్నాను. అలా కుదరని వారు బ్రహ్మముహూర్తంలో ఉదయం పూట ఐదు గంటలన్నర లోపుగా జపించటానికి ప్రయత్నం చేయండి. ఇలా ఎవరైతే అమ్మవారిని కొలుస్తూ ఉంటారో వారందరికీ కూడా వారి జీవితాల్లో ఊహించని అద్భుతాన్ని ఆనందాన్ని కలుగచేస్తారు మన వారాహి.